అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం కానాగంతల కూర ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇది మామూలుగా పులుసు కాకుండా ఏపిటిగా చేసుకుంటారండి. అది ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఈ చేపలను శుభ్రంగా కడుక్కొని ఒక చోట పెట్టుకోవాలండి. ఇవి కడిగి పెట్టుకున్న చేపల్ని మనం కొద్దిగా ఉప్పు, పసుపు, కారం, కొంచెం చింతపండు రసం వేసి ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలండి. కారం కూర మొత్తానికి ఇప్పుడే వేసేసుకోవచ్చండి, తర్వాత వేసే పని అయితే ఉండదు. ఇలా 10 నిమిషాలు ఉడికిన తర్వాత ఇవి తీసి పక్కన పెట్టుకుని వేరే బాండి పెట్టుకొని ఆయిల్ పోసి ఈ చేపలన్నిటిని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన చేపలను తీసి పక్కన పెట్టి మనం ఉల్లిపాయ పేస్ట్ రెడీ చేసుకొని అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయ మూడు కలిపి పేస్ట్ చేసుకోవాలండి. ధనియాలు, జీలకర్ర పౌడరు, వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ పేస్ట్ వేగిన తర్వాత కొంచెం గరం మసాలా కూడా వేసుకొని వేపుకోవాలి. మనం ముందుగా చేపల్ని చింతపండు రసంలో ఉడికించుకున్నాం కదండి, ఆ రసం తీసి ఇందులో పోసుకోవాలి. ఈ చేపలు ఉడికిన ఈ చింతపండు, ఉప్పు, కారం, రసం చాలా టేస్ట్ ఉంటుందండి. కూరకి ఇదే అయితే రుచినిస్తుంది. ఇది ఒక 10 నిమిషాలు ఉడికిన తర్వాత మనం చేప ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలి. ఇలా పచ్చి రొయ్యలు, చెరువు చేప కూడా ఇలా వేపుకొని వేపిడికి వండుకుంటే చాలా బాగుంటుందండి. ఇదే స్టైల్లో మనం వేరే చేపలు కూడా వండుకోవచ్చు. పచ్చి రొయ్యలు అయితే ఇంకా బాగుంటుందండి. మనం కారం, ఉప్పు ముందే వేసాం కదండి, ఉప్పు చూసుకొని కావస్తే కొంచెం వేసుకోవచ్చు. కారం అయితే ముందే సరిపోతుంది, ముందు వేసింది సరిపోతుంది. చివరిగా కొత్తిమీర వేసుకొని దింపేసుకుంటే కానాగంతల ఏపిటిగరు ఇలా ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.